ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో అత్యంత వెనుకబడినటువంటి కాన్స్టిట్యున్సీ palakonda కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీ కూడా ఎస్టీ కాన్స్టిట్యున్సీ కావటంతో కూడా అక్కడ వెనుకబడిన ప్రాంతం, అది కూడా కాక అది ట్రైబల్ ఏరియా కాబట్టి అప్పట్లో అక్కడ అక్షరాస్యత శాతం కూడా చాలా తక్కువగా ఉండేది. ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యేగా కూడా కళావతి గారు 2014, 2019 ఎన్నికల్లో విజయదుందుబి మోగించడం జరిగింది. ఆమె 2024లో కూడా మనకి జయకృష్ణ, నిమ్మక్క జయకృష్ణ చేతిలో కూడా ఆమె ఓడిపోవటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో కూడా అక్కడ ట్రైబల్ ఏరియా కాబట్టి అక్కడున్న సామాజిక వర్గాలకు సంబంధించి కూడా కొంత ycp ఇబ్బందికర పరిస్థితులు దృష్ట్యా కూడా అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా బాగా యాక్టివ్గా ఉన్న పరిస్థితిని తీసుకురావాలని చెప్పి కూడా మొన్న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నేతలు మీటింగులో కూడా అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది సిఫార్సు చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. వెనుకబడినటువంటి ట్రైబల్ ఏరియా అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా కూడా అక్కడ సామాజిక విశ్లేషణలో భాగంగా అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం మీద అక్కడ ycp క్యాడరు కొంచెం కొద్దిగా డేలా పడుతున్న నేపథ్యంలో కూడా ఒక మంచి లీడర్షిప్ ఉన్నటువంటి లీడర్ను కనుక అక్కడ కనుక తీసుకొచ్చినట్లయితే రాబోయే రోజుల్లో ycp కి మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తుందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని సిఫార్సులు చేసినట్టుగా ఉంది. ఆయన కూడా సెకండ్ ఆప్షన్గా కూడా తీసుకొని మరి అక్కడ కళావతి గారు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన 2024లో కూడా అంత ప్రాబల్యం చూపించలేకపోతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అక్కడ యాక్టివ్గా ఉండి కార్యక్రమాలు చేపట్టేటువంటి ycp కి సంబంధించి యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల ఇబ్బందులు తెలుసుకుని వారికి అండగా ఉండే లీడర్షిప్కు అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కనుక కేటాయించినట్లయితే రాబోయే రోజుల్లో మరింత యాక్టివ్గా కూడా అక్కడ పార్టీ బలపడుతుందని చెప్పి కూడా అక్కడ ట్రైబల్కి సంబంధించినటువంటి నేతలందరూ కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సిఫార్సు చేయడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ విక్రాంత్ చేతుల్లోనే అధికారం ఉండటం, ఆయన కనుసైగల్లోనే అక్కడ ఎమ్మెల్యే పనిచేయటం కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుందని కూడా క్యాడర్ ఎమ్మెల్యే వర్గం ఎమ్మెల్సీ వర్గంగా కూడా విడిపోయి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ డేలా పడుతుంది. 2024లో కూడా అక్కడ ఎమ్మెల్యేగా కళావతి ఓడిపోవటానికి కూడా ఇదే మెయిన్గా కారణంగా కూడా అక్కడ ఉన్నటువంటి పార్టీ కొంత జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సిఫార్సు చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిని మారుస్తారా, కళావతికి ఫుల్ పవర్ ఇస్తారా, విక్రాంత్ను పక్కన పెడతారా అనేది కూడా మరికొన్ని రోజుల్లో తెలవనుంది. అయితే నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి జమిలీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా రాబోయే రోజుల్లో పార్టీ క్యాడర్ను కూడా దృష్టిలో పెట్టుకొని మనకి ఇప్పటి నుంచి కొంత నియోజకవర్గంలో సమన్వయకర్తలకు బ్రేక్ ఇస్తూ కొత్త లీడర్షిప్ని ప్రోత్సహిస్తూ కూడా ఆయన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మరి ఆ కోణంలో కూడా మనకి palakonda అసెంబ్లీలో ఎలాంటి మార్పులు జరుగుతాయి అనేది కూడా చూద్దాం. మరి.